Varicose vein surgery అనేది కాళ్ళలో కనిపించే వాపు, మెలికలు తిరిగిన రక్తాలను తొలగించడానికి చేసే శస్త్రచికిత్స. ఇవి నొప్పి, బరువు భావన, మంట, క్రమంగా చర్మరంగు మారడం మరియు అల్సర్స్ వంటి సమస్యలను కలిగించవచ్చు. ఈ సమస్య prolonged standing, obesity, genetic reasons లేదా హార్మోనల్ చేంజెస్ వల్ల రావచ్చు. మరి సర్జరీ ఎలా చేస్తారు? వారికోస్ వెయిన్స్ తొలగించేందుకు ముఖ్యమైన మూడు పద్ధతులు ఉన్నాయి. మొదటిది లేజర్ ట్రీట్మెంట్. లైట్ ఎనర్జీ ద్వారా వెయిన్ను ష్రింక్ చేసి తొలగిస్తారు. రెండోది స్క్లెరోథెరపీ. స్పెషల్ సొల్యూషన్ని ఇంజెక్ట్ చేసి ఎఫెక్టెడ్ వెయిన్ని కుంచించి వేస్తారు. మూడవది vein stripping and ligation. Severe కేసెస్లో దెబ్బతిన్న వెయిన్ పూర్తిగా తొలగిస్తారు. సర్జరీ తర్వాత ఏం జరుగుతుంది? బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపడుతుంది, పెయిన్ అండ్ స్వెల్లింగ్ తగ్గిపోతాయి, స్కిన్ కలర్ నార్మల్ అవుతుంది. రికవరీ సాధారణంగా ఒకటి నుంచి రెండు వారాల్లో పూర్తవుతుంది. కొన్ని సందర్భాలలో కంప్రెషన్ స్టాకింగ్స్ ధరించడం అవసరమవుతుంది. మీకు వారికోస్ వెయిన్ సమస్య ఉంటే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ పొందండి. Healthy legs.